ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు,
ఏయ్, ఏం పైన నీకు ఇక్కడ?
బట్టలు లెక్కించుకుంటున్నానండి.
ఎనిమిది,
అది లెక్కట్టుకుంటుందిలే, నువ్వు వెళ్ళు.
అలాగేనండి.
తొమ్మిది.
ముచ్చు,
ముచ్చేటండి బాబు, కొండ ముచ్చులాగా. మా అమ్మ బాబు పెట్టిన పేరు ముత్యాలైతేను.
నిన్ను అలా పిలవడం నాకు ముద్దే ముద్దే.
ముద్దా?
ముద్దంటే బ్రిటిషోడు కిస్ అంటాడు. మూడు, నాలుగు.
అయ్య బాబాయ్, అయ్య బాబా, అదేటండి బాబు మీరు చేసేస్తున్నారు?
నీ పని చేసి పెడితే నా పని ఎప్పుడైనా చూసి పెడతావని.
నాతో మీకు పని ఏంటండి బాబు?
లేదానివే, ఒక మనిషికి ఇంకో మనిషి సాయం
ఆడదాన్ని నేనేం చేసి పెడతానండి?
అవసరమైనప్పుడు నేనే చేయించుకుంటాను.
అంత అదృష్టమా బాబు?
అందుకనే నువ్వు అంటే నాకు అంత ఇదే లవ్.
అయ్య బాబు, ఇది ఏంటండి? లవ్ అంటే ఇదా బాబు? ఐదారు సార్లు అన్నారండి ఆసారు గారండి.
ఎవడు అమ్మా అన్నాడు. ఇదిగో, ప్రపంచంలో ఎవరినైనా నమ్ముగానే ఆ సుందరాచార్య గారిని మాత్రం నమ్మద్దు.
ఏం బాబు,
వాడిని వాడు పెళ్ళమే నమ్మదు. ఆడది కనపడితే విడిచిపెట్టడు. దుర్మార్గుడు, తుచ్చుడు, నీచుడు. అయినా ఇంత అందమైన ముఖాన్ని ఆ కోతి ముఖం గాడు ఎలా లవ్ చేస్తాడు అని.
నేనంత అందంగా ఉంటానా బాబు?
నిజం చెప్పమంటావా? నిజం చెప్పాలంటే నువ్వు ఇక్కడ పుట్టదచ్చిందాన్ని ఉండి చెప్తాను.
అదేంటండి?
చెయ్యొద్దు, చెయ్యొద్దు. ఒకటి, రెండు, దగ్గర లెక్క చూసుకుంటున్నాను రాయ్.
ఏమిటయ్యా చీరలు విప్పుతున్నా? నీకెందుకయ్యా గుడ్డల పని?
ఎంత పిలిచినా ఏ విధంగా రాడు కాబట్టి.
ఆరు వేల నువ్వు వెళ్ళు, నేను వేస్తా.
ఎందుకు నేనేస్తుండగా మరి నువ్వెందుకు? అక్కర్లేదు, చెక్కింగా నువ్వు వెళ్ళు. ఏడు, ఎనిమిది, తొమ్మిది. దుర్మార్గుడు, తుచ్చుడు, నీచుడు. పాము నోట్లో పడ్డా ఇది కంట్లో పడ్డా ఒకటే. ఇదిగో ఈ చీరను కట్టుకో.
అమ్మాయి గారు అడిగితే
వాళ్ళ చీరలు వాళ్ళకి లెక్క తెలియవు, ఏమొచ్చినా నేను చూసుకుంటాను. నువ్వు అందంగా ఉండాలి అంతే. ఇదిగో సాయంత్రం ఇంటి దగ్గర ఉండు. ఇక్కడేం చేస్తున్నావయ్యా?
చీరలు లెక్క పెడుతున్నాను.
పాత చీరయ్యా.
పాత చీర ఇచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళడం దేనికయ్యా?
ఆచార్యులు, నీ చేతులు ఎక్కడున్నాయి?
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
నీ రెండు చేతులు పట్టుకుంటాను, నేనేదో తంటాలు పడతాను, నాకు అడ్డం రాకు బాబు.
అరే ఇది పదమూడోసారి.
నీ ఇంకో ఛాన్స్ చూపెడతాను, లెక్క పెట్టకు. నడు.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.